ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సైగ చేసి రమ్మంది, ఇది కథ పేరు. రచన కె దుర్గారావు. నేను ఇంటర్ చదివేటప్పుడు క్లాసులో వెనక బెంచీలో కూర్చునేవాడిని. మా ఇంగ్లీష్ లెక్చరర్ రోజు నన్నే లేపి ప్రశ్నలు అడిగి సమాధానం చెప్పమనేవారు. కావాలనే టార్గెట్ చేస్తున్నారనుకునేవాడిని. ఓ రోజు వెళ్ళి ముందు బెంచీలో కూర్చున్నా. అప్పుడు నన్ను కాకుండా వెనుక బెంచీ వాళ్ళని అడిగారు. అప్పుడు అర్థమైంది, నేను కాదు లాస్ట్ బెంచీనే ఆయన టార్గెట్ అని. అప్పటి నుంచి ముందే కూర్చునేవాడిని. అక్కడ నుంచి చూస్తే పక్కనున్న సైన్స్ గ్రూపు తరగతి కనిపించేది. ఎందుకో ఓసారి అటువైపు చూస్తే ముందు బెంచీలో ఉన్న ఒక అమ్మాయి నన్నే చూస్తూ కనిపించింది. నేను నవ్వితే తను నవ్వింది, చేయి ఊపింది, రమ్మన్నట్టుగా సైగలు కూడా చేసింది. గాల్లో తేలిపోయా. వెంటనే వాష్రూమ్కి వెళ్ళి మొహం కడుక్కుని తల దువ్వుకున్నా. నన్ను నేనే అద్దంలోనే చూసుకుని, అందగాడివిరా, ఒక్క చూపుతోనే అమ్మాయిని పడేశావు అని ముసిముసిగా నవ్వుకున్నా. ఈ సంతోషాన్ని పట్టలేక జరిగినదంతా ఓ ఫ్రెండ్కి చెప్పేశా. వాడు నాతో పాటు వచ్చి దూరంగా నిల్చున్నాడు. నే ఆ అమ్మాయిని దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నా ఆశ్చర్యంగా చూసి ఎవరు మీరు అంది. అదేంటి, ఇప్పటి వరకు ఒకరినొకరం చూసుకున్నాం, నవ్వుకున్నాం కదా, రమ్మని పిలిచావు కదా అంటుంటే నన్ను ఎగాదిగా చూసి, ఆ సైగలు మీకు కాదు పక్క సెక్షన్లో ఉన్న మా ఫ్రెండ్కి అనడంతో తెల్ల ముఖం వేశా. వెనుక నుంచి ఇదంతా గమనించిన నా స్నేహితుడు బిగ్గరగా నవ్వాడు. నేను వెంటనే అక్కడి నుంచి పరిగెత్తా. ఏళ్ళు ఏళ్ళు గడిచిన ఈ సంఘటన ఇప్పటికీ గుర్తొస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్ విన్నారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నాకే నవ్వొస్తూ ఉంది ఈ వీడియో చదువుతూ ఉంటే. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్లో మీ అభిప్రాయాన్ని మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.